ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలము కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మన దేవుడు వాక్రూపమై ఉన్నారు. వాక్రూపమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మానవుల మధ్య నివసించడానికి క్రీస్తు రూపంలో దిగి వచ్చారు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య వసించుచున్నది అనే మాట నెరవేర్పు జరిగింది. ఆ క్రీస్తులోనే మనందరము కూడా ఏక కుటుంబముగా చేయబడ్డాం. అయితే ఇక్కడ అంటూ ఉన్నారు కదా, సమృద్ధి. ఈ లోకంలో మనము ఏది సమృద్ధిగా కలిగి ఉన్నప్పటికీ ఇంకా మనకి కొరత, లేమి అనేది కనపడుతూనే ఉంటుంది. ఒక అవసరత తర్వాత మరొకటి పుట్టుకొని వస్తూనే ఉంటుంది. అవన్నీ కూడా పరిపూర్ణ స్థాయిలోనికి రావాలి అనంటే మొట్టమొదటిగా వాటి అన్నిటికీ మూలమైన దేవుని మాట, దేవుని వాక్యము, వాక్రూపమై ఉన్న దేవుడు మన హృదయాలలో సమృద్ధిగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని మాట లేదా వాగ్దానము మన హృదయాల్లో ఉంటుందో అది మన జీవితాలను ఎంతగానో ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఎటువంటి ప్రతికూలతలు వచ్చినప్పటికీ కూడా మనలో ఒక నిశ్చయిత కలిగించేది దేవుని వాక్యం. అనారోగ్య సమస్యల్లో బలముగా నిలబెట్టేది దేవుని వాక్యం. ప్రతికూలతలలో అనుకూలతలలోనికి నడిపించేది దేవుని వాక్యం. అందుకని కొలసీ సంఘానికి వ్రాస్తూ పౌలు గారు అంటూ ఉన్నారు, మీ కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితాలలో ఏదైనప్పటికీ కూడా మీరు అవసరత అనేది కలిగి ఉన్నప్పుడు సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరికి ఒకరు బోధ చేసుకుంటూ, ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకుంటూ కృపాసహితముగా మీ హృదయాలలో దేవుని వాక్యము గూర్చిన గానము మీరు చేయండి అని మనకు తెలియచేస్తున్నారు. ఎందుకంటే we all are called to be one body in Christ. క్రీస్తులో మనందరము ఏక శరీరులమై ఉన్నాం. అందుకని మన జీవితాల్లో ఎక్కడా కూడా అరమరికలు ఉండడానికి వీల్లేదు.
మన శరీరములో ఉన్న అవయవములు ఏ రీతిగా ఐక్యతను కలిగి ఉంటాయో, ఏ హృదయములో దేవుని యొక్క వాక్యము సమృద్ధిగా నివసిస్తూ ఉంటుందో అక్కడ అరమరికలు ఉండవండి, అభిప్రాయ భేదాలు ఉండవు, దురవగాహనలు అస్సలే ఉండవు. అందుకని అందరికీ సమాధానమును, సఖ్యతను, సదవగాహనను తీసుకుని వచ్చి ఆ యొక్క దేవుని మాట సమృద్ధిగా మనలో నివసింప చేసుకోవాలి. కీర్తనాకారుడు 119వ కీర్తన 11లో అంటూ ఉన్నారు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హల్లెలూయా. ఏంటండి, మనం పాపము చేయకుండా ఈ లోకములో క్రీస్తుకు వ్యతిరేకముగా జీవించకుండా మనము ఉండాలి అనంటే మన హృదయములో దేవుని వాక్యము ఉండాలి. ఆ వాక్యమే మనల్ని సత్య సంపూర్ణులుగా, యథార్థ వర్తనులుగా మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఎంతోమంది ఈ లోకములో తమ ఇష్టానుసారముగా జీవించడానికి గల కారణం తమ హృదయాలలో సత్యవాక్యము యొక్క వెలుగు లేకపోవడమే. ఎందుకంటే దినములు చాలా చెడ్డవి. సమయమును పోనీయక మనందరము కూడానండి సద్వినియోగం చేసుకుంటూ మనం చాలా జాగ్రత్తగా ముందుకు కొనసాగాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో అంటూ ఉన్నారు కదా, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిక చేసుకుంటూ మన హృదయాలలో మనము ప్రభువుని గూర్చి పాటలు పాడుకుంటూ ఉండాలి. అదేనండి దేవుని యొక్క వాక్యముతో కూడిన పాటలు. కొంతమంది పాటల పేరుతో సెక్యులర్ మ్యూజిక్ వింటామంటారు, మరొక పాట మరొక మ్యూజిక్ వింటామని అంటూ ఉంటారు. ఒక యవనస్తుడు అంటూ ఉన్నారు కదా, అసలు ఈ పాటలు వినడం వల్లనే నేను ఎంతగా డిస్టర్బ్ అయిపోతూ ఉన్నాను. సంగీతానికి ఎంత శక్తి ఉన్నది అనంటే ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళ్తుంది. అదే సందర్భంలో ఆ మ్యూజిక్ వింటూ ఉంటే వారికి రకరకాల పిచ్చి ఆలోచనలు వచ్చి క్రీస్తుకి దూరముగా తీసుకుని వెళ్తుంది. అందుకని మనము వింటే క్రీస్తు సంబంధమైన పాటలే వినాలి, క్రీస్తు సంబంధమైన సంగతులే మన హృదయాల్లో మనము ధ్యానం చేసుకోవాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనము మన జీవితాలలో నుండి దేవుని యొక్క మహత్తును బట్టి ముందుకు కొనసాగుతూ మరింతగా క్రీస్తు యొక్క వాక్యము సమృద్ధిగా ఉండడం ద్వారా పాపానికి దూరముగా క్రీస్తుకు సమీపముగా మనము జీవించగలుగుతాం. దేవుడు ఈ వాక్కుతో మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.